మిత్రులారా, ఒక టాప్ ఫోర్ ఇంపార్టెంట్ వార్తలు, సంచలన వార్తలు మీ ముందు తీసుకొచ్చిన ఈరోజు. అందులో ముఖ్యంగా ఫస్ట్ వార్త ఏంటంటే పాలకుర్తికి సంబంధించిన వార్త. PALAKURTHY Congress ఇన్ఛార్జి ఝాన్సీ రెడ్డిపై సొంత పార్టీ నేత సంచలన ఆరోపణలు స్టార్ట్ అయినాయి. ఇక్కడ కూడా నేనేం చెప్పినా పాలకుర్తిలో మళ్ళీ వాళ్ళు గెలవరు. ఈవెన్ JHANSI REDDY బాగా పైసలున్నాయి, ఇలా కోడలు యశస్విని రెడ్డి, అలా కోడలు ఎమ్మెల్యే. మరి ఏం జరిగింది, సొంత పార్టీ వాళ్ళకి ఎందుకు కోపం వచ్చిందనే చూద్దాం. PALAKURTHY Congress ఇన్ఛార్జి ఝాన్సీ రెడ్డిపై సొంత పార్టీ నేత Thorrur market committee chairman Hanumandla Tirupati Reddy సంచలన ఆరోపణలు చేశారు. నియోజకవర్గంలో JHANSI REDDY ఆధిపత్యం మితిమీరిపోతుందని అన్నారు. కావాలే మీకు, మీకు కావాలే, మేము సంతోషపడతాం. మీకు ఎంత మితిమీరిపోతా అనేది మీకు అంత పైసలు ఉండగానే కథ ఏడి పోగానే ఆడ చెక్కిచ్చుడు, పదో తరగతి దాకా నేనే చదివిస్తాను అనగానే కథ ఓట్లు గిప్ప గిప్ప గుద్దుతారు అందరినీ చదివించినట్టు. చాలామంది స్వచ్ఛంద సంస్థలు నడుపుకుంటోళ్ళు, సేవా కార్యక్ర కార్యక్రమాలు చేసేటోళ్ళు, ఈమె కంటే మించిన వాళ్ళు బొచ్చడి మంది ఉన్నారు. ప్రతి ఒక్కరు అటువంటి వాళ్ళు అందరికీ ఓట్లు ఎత్తే కష్టం. అటువంటి వాళ్ళందరికీ వాళ్ళ కోడలికి ఏంది రోజే ఆమె ఎమ్మెల్యే చేసి పడేసింది. ఎందుకు చేసింది అనేది కూడా మాట్లాడుకుందాం. యశస్విని రెడ్డి గెలుపు కోసం కష్టపడి పనిచేసిన వాళ్ళను ఇప్పుడు వాళ్ళు పట్టించుకోవడం లేదని ఆరోపించారు. రాజకీయంగా ఎన్నో ఇబ్బందులు ఉన్నప్పటికీ కార్యకర్తలు యశస్విని రెడ్డి కోసం పనిచేశారని అన్నారు. గెలిచిన తర్వాత కష్టపడ్డ వాళ్ళను పక్కన పెడుతూ వస్తున్నారని చెప్పారు. తాను పదే పదే చెప్పినా వినలేదని తెలిపారు. పాలకుర్తిలో ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారని ప్రజలు అనుకుంటున్నారని చెప్పారు. ఇద్దరు ఎమ్మెల్యేలు మరి యశస్విని రెడ్డి, JHANSI REDDY ఇద్దరు. యశస్విని రెడ్డిది కాదు ఇక ఝాన్సీ రెడ్డిదే నడుతుంది ఆ ఆధిపత్యం. అయితే ఈమెకు Congress ఇన్ఛార్జి పదవి ఏదో ఇచ్చిండ్రు పాలకుర్తికి సంబంధించి. మరి ఈమెకు ఆ ఎలిజిబిలిటీ ఉన్నదా లేదా అనేది కూడా ఒక్కసారి మాట్లాడాలి. అసలు ఆయన ఈయన మాట్లాడిండో లేదో, మరి ఈ పాలకుర్తి ఈ హనుమల్ల తిరుపతి రెడ్డి మరి మాట్లాడిండో లేదో. ఎమ్మెల్యేకు కూడా పూర్తి స్వేచ్ఛ ఇవ్వకుండా ప్రతి దాంట్లో JHANSI REDDY వేలు పెడుతున్నారని అన్నారు. ప్రజలకు ఎంతో మేలు చేయాలని యశస్విని రెడ్డికి ఉన్న ఆమెను JHANSI REDDY చేయనివ్వడం లేదని ఆరోపించారు. విధానం మార్చుకోవాలని చాలాసార్లు చెప్పినా వాళ్ళ తీరు మాత్రం మారడం లేదని అన్నారు. ఎన్నికల్లో యశస్విని రెడ్డికి వ్యతిరేకంగా పనిచేసిన వాళ్ళే ఇప్పుడు ఝాన్సీ రెడ్డికి రైట్ లెఫ్ట్గా మారారు అంటూ మండిపడ్డారు. పాత వాళ్ళను కా కాపాడుకుంటూ కొత్త వాళ్ళను సమన్వయం చేసుకుంటూ వెళ్ళలేదని అన్నారు. ఝాన్సీ రెడ్డిని తానే AMERIKA నుండి వచ్చి ఎమ్మెల్యేగా పోటీ చేయాలని కోరనని అన్నారు. ఎన్నికల సమయంలో తనతో పాటు చాలామంది నాయకులు, కార్యకర్తలు కష్టపడ్డారని తెలిపారు. అయితే ఈయననే పిలిచిన హనుమల్ల తిరుపతి రెడ్డే పిలిచినట, ఇప్పుడు ఆయన ఆయనకే ఏకుమేక అయిపోయారు. అంటే వాస్తవానికి చెప్పాలంటే మిత్రులారా, ఈ యశస్విని రెడ్డి PALAKURTHY ఎమ్మెల్యే, అతి చిన్న వయసున్న ఎమ్మెల్యేలు ఎవరంటే ఒకటో చిట్టినాయుడు, అంటే మెదక్ మెదకులు ఉన్నాడు మైనంపల్లి రోహిత్, పిచ్చి పిచ్చి చేస్తాడు, అందులోకి అందరు జంప్ అయిపోయారు, బీఆర్ఎస్లో జాయిన్ అయ్యారు. ఇది నెంబర్ వన్. నెంబర్ టూ ఎవరంటే PALAKURTHY MLA యశస్విని రెడ్డి. ఆమెకు అసలు రాజకీయాలు తెలియదు. JHANSI REDDY అనే ఆమెకు కూడా రాజకీయాలు తెలియదు. వీళ్ళు ఏంటంటే అప్పుడప్పుడు PALAKURTHY నియోజకవర్గంలో అక్కడ ఎమ్మెల్యే, అక్కడ అప్పుడు PALAKURTHY ఎమ్మెల్యే దయాకర్ రావు ఉండే, ఆయన మంత్రిగా కూడా పనిచేసిండు. సో ఆయన ఆయన కోసం అంటే అక్కడక్కడ స్వచ్ఛంద కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తా అంటే ఇక బాగా పైసలునే కానీ REVANTH REDDY ఎట్లా చేసినా ముఖ్యమంత్రి కావాలంటే ఇసొంటోళ్ళు ఇరవై మందిని ముప్పై మందిని జమ చేసిండు మంచిగానే. పొంగులేటి శ్రీనివాసరెడ్డిని, ఈమెను తుమ్మల నాగేశ్వరరావును, జూపల్లి కృష్ణారావు అందరినీ జమ చేసిండు. జమ చేసి లాస్ట్కు మైనంపల్లికి రెండు టికెట్లు ఇచ్చిండు, మైనంపల్లి హనుమంతరావుకు కొడుకు. ఎందుకంటే పైసలు పైసలు పెట్టుకునే వాళ్ళు కావాలి, గెలవాలంటే పైసలు కావాలి తెలంగాణలో. సో అటువంటి వాళ్ళని అందరినీ జమ చేసిండు ముఖ్యమంత్రి REVANTH REDDY అంటే అది వేరే విషయం. సో దాంట్లో భాగంగా ఈ ఝాన్సీ రెడ్డిని కూడా మెల్లగా పట్టుకొచ్చిర్రు. ఈయననే హనుమల్ల తిరుపతి రెడ్డి రమ్మనట. మంచి పని అయింది మరి, ఎందుకు రమ్మనాలే? ఏం మీకు సాధన అయితే లేదా? డబ్బులు ఉన్నోళ్ళే నిలబడాలనా? ఇవాళ కేవలం డబ్బులతోనే వాళ్ళు వాళ్ళు వచ్చిందే రెండు నెలలు, టూ మంత్స్. రెండు నెలల మిత్రులారా టూ మంత్ టూ మంత్స్ తిరిగిళ్ళు వాళ్ళు, రెండు నెలలే. ఈ రెండు నెలలు ఏంటంటే ఈ ఝాన్సీ రెడ్డికి జరిగింది ఏంటంటే, JHANSI REDDY ఇక్కడ పౌరసత్వం లేదు, AMERIKA లోనే పౌరసత్వం ఉన్నది ఝాన్సీ రెడ్డికి అని చెప్పేసి తిరుపతి రెడ్డి అన్నాడు ఆయన, N R I Tirupati Reddy N R I. So ఆయనే బీఆర్ఎస్లోకి పోయిండు, CONGRESS టికెట్ ఆయనే ఆశించిండు. వాస్తవానికి చెప్పాలంటే REVANTH రెడ్డికి చాలా దగ్గరి సమీపపు ఫ్రెండ్, చుట్టం లెక్కనే రేవంత్ అన్న రేవంత్ అన్న ఏ మూడు రంగుల జెండా అని రేవంత్ అన్న లేపితే గింత అయ్యేది ఇక వెనుక. సో అట్లా చేసే తిరుపతి రెడ్డి చాలా కష్టపడ్డాడు. చాలా కష్టపడి తిరుపతి రెడ్డి వర్సెస్ JHANSI REDDY అయింది ఒక నెల తిరిగిండు. తిరుపతి రెడ్డి ఖర్చు పెట్టిండు, JHANSI REDDY ఖర్చు పెట్టింది, బాగా తిరిగిండు. ఈ హనుమాన్ల తిరుపతి రెడ్డి కాదు, నేను NRI THIRUPATHI REDDY గురించి చెప్తాను. సో తిరిగి తిరిగిన తర్వాత లాస్ట్కి ఏంటంటే ఈ JHANSI REDDY ఏం చేసిందంటే అసలు యశస్విని రెడ్డి అనడమే అసలు ఈ నెల కూడా తెలియదు ఎవరికి, వాళ్ళ కోడలికి ఇప్పించింది టికెట్, వాళ్ళ కోడలకు. ఎందుకంటే వాళ్ళ కోడలికి ఇక్కడనే పౌరసత్వం ఉన్నది, కొత్తగా పెళ్ళైంది కాబట్టి ఇక్కడనే పౌరసత్వం ఉన్నది కోడలికి. కోడలికి ఇప్పిస్తే కూడా కోడలను కూడా పాలకుర్తిలో గెలిపించారంటే కుక్క నిలబెట్టినా గెలిపిస్తారు ఇక మొత్తం టోటల్. ఎక్కడ పడితే అక్కడ కొత్త వాళ్ళని ఎవరు తీసుకొచ్చినా గెలిపించారు. అంటే కాంగ్రెస్కి అంత గాలి వచ్చింది. నేను ఇక్కడ క్లియర్గా చెప్పేది ఏంటంటే ఒక యశస్విని రెడ్డే కాదు, ఒక మైనంపల్లి రోహితే కాదు, మైనంపల్లి రోహితే కాదు, ఒక్క నాగరాజే కాదు, ప్రతి చోట ఎక్కడ చూసినా CONGRESS కుక్కని తీసుకుపోయి నిలబడితే ఓట్లు వేసే పరిస్థితి ఉన్నది. నేను చెప్తున్నా కదా క్లియర్గా, అటువంటి జరిగింది. ఆ గ్రామంలో అసలు యశస్విని రెడ్డి అంటే ఆమె ఎవరో తెలియదు, ఓట్లేసిర్రు. యశస్విని రెడ్డికి PALAKURTHY నియోజకవర్గం లిమిట్స్ తెలివై ఓట్లేసిర్రు. యశస్విని రెడ్డి ఓడిపోతే మళ్ళీ ఇక్కడ ప్రజల మధ్యలో ఉంటుందా ఉండదా అనేది గ్యారంటీ లేదు, అయినా ఓట్లు వేసిర్రు, గెలిపించారు, అనుభవిస్తారు పాలకుర్తోళ్ళు, అనుభవిస్తారు. ఇక పోతే JHANSI REDDY ఆమె ఇట్లా నడుతా అంటే ఆమె చుట్టుపక్కల గన్మెన్లే, ఈమె చుట్టుపక్కల గన్మెన్లే, పైసలు కేవలం డబ్బు ఉంటేనే రాజకీయం మిత్రులారా, ఇవాళ డబ్బులు లేకపోతే రాజకీయాలు లేవు. PALAKURTHY ప్రజలు చాలా దెబ్బతిన్నారు, దెబ్బతింటారు, దెబ్బతింటూనే ఉంటారు. ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఎదురు తిరగబడండి. ఈయన ఆయన ఆయన కళ్ళు తెరిచినాయి HANUMANDLA THIRUPATHI REDDY అంటే ఆయనకు ఆయన కళ్ళు తెరిచినాయి, ఇంకా నేనే పట్టుకొచ్చినా అని చెప్తాను, నువ్వే పట్టుకొచ్చి అంటే పాములను ఆడించేటోడు పాము కాడికే చచ్చిపోతాడు అన్నట్టుగా ఈయనకి ఏంటంటే ఈయన పట్టుకొచ్చి ఈయనకే ఎక్కుమేకయ్యారు. గట్లే ఉంటుంది మరి డబ్బున్న వాళ్ళతో. అధికారం ఉన్నప్పుడు ఒక తీరు ఉంటారు, అధికారం లేనప్పుడు దండం పెట్టుడు, ఎవరిని పడితే వాళ్ళని. కేవలం మీడియా సృష్టే, JHANSI REDDY యశస్విని రెడ్డిలు మీడియా సృష్టే. నేను చెప్తానా, దమ్ము ధైర్యం ఉంటే పాలకుర్తికి సంబంధించిన నియోజకవర్గం కాదు, నాతో డిబేట్ చేయమని చెప్పు, నాతో డిబేట్ చేయమని చెప్పు. నీ ప్రజల కష్టాలు అసలు నువ్వు ఎట్లా ఎమ్మెల్యే అయినావు, నీకు ఎట్లా ఎలిజిబిలిటీ ఉన్నదని యశస్విని రెడ్డిని ప్రశ్నిస్తాను నేను. అసలు ఝాన్సీ రెడ్డిని ఆమెకు పౌరసత్వం లేదని ఆమెకు టికెట్ వేయలేదు. అటువంటి ఆమెకు పౌరసత్వం లేని ఆమెకు మరి ఈ కాంగ్రెస్లో ఇన్ఛార్జ్ ఎట్లా ఇచ్చిలే? అత్తకు కాంగ్రెస్ ఇన్ఛార్జు, అత్త మొత్తం ఇట్లా చెలాయించాలి కాబట్టి అక్కడ కోడలో ఎమ్మెల్యే, ఇక ఇద్దరు కలిసి తిరుగుతారు. ఇద్దరు ఎమ్మెల్యేలు అంటేనే పాలకుర్తిలో జీతం కూడా ఇయ్యరు. ఇక మళ్ళా ఎమ్మెల్యేకి ఇచ్చే జీతం ఝాన్సీ రెడ్డికి కూడా ఇయ్యరు, ఇస్తే అయిపోతుంది, ఇద్దరికి జీతం ఇవ్వచ్చు. సో మిత్రులారా, నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈ వ్యవస్థ మారాలి, మారపోతే చాలా కష్టం. PALAKURTHY ప్రజలు కళ్ళు తెరవాలి. ఈ వీడియో చూసానా కళ్ళు తెరవండి జర. ఎవడు మనతో ఉంటాడు? ఓడిపోయినా మన ఎంబడి ఉండేటోడే నాయకుడు. గెలిచినాక ఎట్లయినా ఎవడు ఉండడు, ఓడిపోయిన తర్వాతనే ఉండాలి. అసొంటోనికే ఓట్లు వేసుకోవాలి, అటువంటోనికి ఓట్లు వేసుకోవాలి. ఎక్కడి నుంచి AMERIKA నుంచి వెళ్ళి విమానాలలో వచ్చి పోయిన ఊరికలల్లా ఓ చెక్ ఇచ్చి పదో తారీఖు దాకా వీళ్ళ బాధ్యత మాదే, ఈవెన్ దత్తత తీసుకుంటాం, ఆ ఊరిని దత్తత తీసుకుంటాం, ఇది బాగా ఎత్తాం, పైసలు పైసలు ఉండి పైసలు పెట్టి ఇది బాగా అది బాగా అనగానే ఎమ్మెల్యే ఓట్లు వేసిరంటే ప్రజలంతా పిచ్చోళ్ళు ఎవరు ఉండరు, గుర్తుపెట్టుకోరు. ఇది కాదు, ప్రభుత్వం నుంచి అందే ఫలాలు అందుతున్నాయా? రైతు బంధు వస్తుందా? రైతు భరోసా వస్తుందా? మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు వస్తున్నాయా? వికలాంగులకు పెన్షన్ పెరిగిందా? యా నెక్స్ట్ నెల పెన్షన్, మన వృద్ధుల పెన్షన్స్ పెంచిన పెంచుతా అన్నాడు, పెంచిండా? ఆ PALAKURTHY నియోజకవర్గంలో ఉన్న ఉద్యోగులకు జీతాలు బెత్తాలు సరిగ్గా అందుతానయా? వాళ్ళు రిటైర్డ్ అయితే వాళ్ళ రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందుతానయా? ఏరియర్స్ వస్తానయా? విద్యార్థుల పరిస్థితి ఏంది? ఆడున్న కాలేజీలు ఎంత, ఆడున్న స్కూళ్ళు ఎంత, గవర్నమెంట్ స్కూళ్ళు మంచిగా నడుస్తున్నాయా? గవర్నమెంట్ హాస్పిటళ్ళు మంచిగా నడుస్తాయా? ప్రైవేట్ హాస్పిటల్ మీద నిఘా ఉన్నదా? ఇవన్నీ ఏం చూడొద్దు మనం. పోయి చెక్ చేయంగానే ఏ ఫుల్ పైసలు ఉన్నాయట JHANSI REDDY దగ్గర, ఓటు గుద్దుదా ఉన్నారు, గిప్ప గిప్ప గుద్దు. పోయినా సర్వేకి పోయినా కాబట్టి చెప్తున్నా. ఇక దీనికి ఈ అందం తక్కువ మంచి తీన్మార్ మల్లన్న బీసీలకు న్యాయం బీసీలకు న్యాయం అన్నాడు. ఆడిపోయి ఏ మైక్ పెట్టి ఒక దళితుడు దంచలే పాలకుర్తిలా ఓటు వేయాలని చెప్పేసి.
మనం అటే పోవుడు, వాళ్ళు అటే పోవుడు, మనల్ని ముంచుతారు, నేనే ముంచుతారు రాయా. నేను చెప్పింది అదే. సో PALAKURTHY ప్రజలకు చెప్తా ఉన్నా, జర కళ్ళు తెరవండి, ఇసోంటోళ్ళని రానియకండి. రేపు మళ్ళీ ఇంకోటి వస్తాడు, ఇంకో పార్టీ నుంచి కూడా వస్తాడు, ఇక నాకర మళ్ళీ పైసలునే నేను గెలిపిస్తా అంటాడు. సో ఈ వ్యవస్థ మారాలే ఖచ్చితంగా, దీనికి ఎక్కడో కాడ ఫుల్ స్టాప్ పెట్టాలి. ఆ దిశగానే నరేంద్ర మోడీ గారు పనిచేస్తారు. జమిలీ ఎన్నికలు అందుకే ఈ పైసలు ఉన్న వాళ్ళందరినీ మొత్తం పక్కకు లెఫ్ట్ రైట్ మొత్తం పక్కకు పడేసుడే. ఇక ఒక్క రూపాయి కూడా లేనోడు, కటిక పేదోడు రాజకీయాలలో నిలబడి గెలిచినాడే మనకు నిజమైన న్యాయం జరిగినట్టు ఈ దేశంలో. నేను ఓపెన్గా చెప్తున్నా మిత్రులారా, రాజకీయాలు అనేది సౌత్ ఇండియాలో వెరీ కాస్ట్లీ. నేను చెప్తున్నా కదా, గతంలో చంద్రబాబు చేసిండు పైసలతో రాజకీయం, తర్వాత కేసీఆర్ చేసిండు పైసలతో రాజకీయం, ఇప్పుడు REVANTH REDDY పైసలతో రాజకీయం చేస్తాడు. ఇలా పైసలు లేకుండా రాజకీయం. నేను ఓపెన్గా చెప్తున్నా, ఇక్కడ ఒక క్యాండిడేట్కు అయ్యే ఖర్చు యాభై కోట్లు మినిమం, యాభై కోట్లు ఒక ఎమ్మెల్యే. కొన్ని కొన్ని నియోజకవర్గాలలో వంద నూట యాభై కోట్లు ఖర్చు పెడతా ఉన్నారు ఒక ఎమ్మెల్యే. దాంతో రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కావచ్చు, ఉత్తరప్రదేశ్ మధ్యప్రదేశ్ లాంటి రాష్ట్రాలలో ముఖ్యమంత్రులు కావచ్చు అన్ని పైసలు ఉంటాయి. ఆడ ఖర్చు ఒక ఎమ్మెల్యే ఖర్చు పదిహేను లక్షలు ఇరవై లక్షలు. ఇక్కడ ఒక కార్పొరేటర్గా గెలవాలంటే కోటి కోటిన్నర పెట్టాలి. ఈ రాజకీయాలు మారాలి, కాస్ట్లీ రాజకీయాలు, costly incharge, costly M L A, Palakurthi M L A. So మిత్రులారా, ఖచ్చితంగా PALAKURTHY ప్రజలు తిరగబాటు స్టార్ట్ చేయండి, లేకపోతే చాలా కష్టం. తిరుగుబాటు చేయకపోతే చాలా కష్టం. ప్రశ్నించండి, మీ రోడ్లు ఏంటిది, మీ మురికి కాలువలు ఏంటిది, మీ స్ట్రీట్ లైట్లు ఏంటి ప్రశ్నించండి. అప్పుడు ఇచ్చారుగా చెక్కులు, మరి ఇప్పుడు ఎందుకు ఇస్తలేరు? పర్సనల్గా వ్యక్తిగతంగా ఇప్పుడు ఎందుకు సాయం చేస్తలేరు అందరికీ? వ్యక్తిగతంగా మొత్తం మన గవర్నమెంట్ స్కూల్ ఎన్ని ఉన్నాయో లెక్క తీయండి. PALAKURTHYలో ప్రతి స్కూల్లో ఆ అమ్మాయిలు టాయిలెట్ చేయడానికి కూడా ఇబ్బంది ఉంది, అక్కడ వాష్రూమ్స్ సరిగ్గా లేవు. వాళ్ళ వాష్రూమ్స్ ఎట్లున్నాయో అట్లా తయారు చేయమని చెప్పండి అమ్మాయిలకు. నీ బిడ్డలు అసొంటోళ్ళే, నీ మనవరాళ్ళు అసొంటోళ్ళే అని చెప్పండి. తిరుగుబాటు స్టార్ట్ చేయాలి. అప్పుడు ఇచ్చినావు కదమ్మా చెక్కులు, పర్సనల్గా ఇప్పుడు ఎందుకు ఇస్తలేవని అడగండి. ఎక్కడ వేలాయా మీరు ప్రశ్నించిన వాళ్ళు, ప్రశ్నించేటోళ్ళు, ఓట్లు వేసిన వాళ్ళు ఎక్కడ పోయినాయా? బతికే ఉన్నాం కదా. సో మిత్రులారా, PALAKURTHY నియోజకవర్గంలో చాలా దారుణం. నిజంగా నేను చెప్పిన ఈ అంశాలు మీకు కరెక్టే అనిపిస్తే ఖచ్చితంగా ఒక లైకు, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి, పది మందికి ఈ వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా.